హలో అండి. Welcome back to our channel Manchester Telugu Muchatlu. ఈ వీడియోను మీరైతే ఫస్ట్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మేమైతే లండన్‌కి వచ్చామన్నమాట. అది కూడా వన్ డే trip. ఎంత తిరిగాము, ఎలా తిరిగాము, అన్ని ప్లేస్‌లు కవర్ చేసాము అని అయితే చూపిస్తా. ఇంక మా వాళ్ళందరూ అయితే అందరికీ హాయ్ చెప్పిస్తున్నారు వీడియోకు. సో, మా వాడైతే ఎక్కువైపోయింది అనుకున్నా. ఇలా అయితే మేము స్టార్ట్ అయిపోయాము. ఇది వచ్చేసి నేషనల్ రైల్వే స్టేషన్ అనమాట లండన్‌లో మెయిన్. సో, ఇక్కడ నుంచి మనమైతే ఏ ఇంగ డౌన్‌లో ఆహ్, అండర్ అండర్ గ్రౌండ్‌లో ఉందన్నమాట లోకల్ ట్రైన్స్‌కి. ఇదొచ్చేసి లండన్ యూస్టన్ రైల్వే స్టేషన్ అంటారు దీన్ని ఇక్కడ. సో, మనమైతే ఈ లోపలికి ఎంటర్ అవ్వగానే మంచిగా అనిపించింది ప్లేస్. అండ్ లైట్స్ అండ్ మనకి ఎలాగో రైల్వే స్టేషన్ మాంచె ప్రీవియస్ వీడియోస్‌లో కూడా మాంచెస్టర్ రైల్వే స్టేషన్స్ కూడా చూపించా. సేమ్ అలానే ఉంది కానీ చాలా పెద్దదన్నమాట. చాలా పెద్దగుంది. అండ్ మేము ఇక్కడ నుంచి అయితే డౌన్‌కెళ్ళాలన్నమాట. డౌన్‌కెళ్ళి లోకల్ ట్రైన్స్ ఉంటాయి కదా! అక్కడి నుంచి మనమైతే ఎక్కడికెళ్ళాలనుకుంటున్నామో ప్రతిసారి మనము లోకల్ ట్రైన్స్ తిరిగే దగ్గరికెళ్ళి, ఇక్కడ మన మాంచెస్టర్‌లో అయితే నేను చూపించాను కదా! ట్రామ్స్ అని, అదైతే బాగా రోడ్లోనే ఉంటాయి. కానీ ఇదైతే ఖచ్చితంగా స్టేషన్‌కి రావాల్సిందే అనమాట, ఎక్కడికన్నా వెళ్ళాలనుకుంటే ఆ ప్లేస్‌కి. సో, ఇదైతే ఎస్కలేటర్‌లో మేమైతే పైనుంచి కిందకి అనమాట. ఇది అండర్ గ్రౌండ్‌లో ఉందన్నమాట. ఈ లోకల్ రై రైలు వెళ్ళేది అనమాట. ఇక్కడొచ్చేసి మా వాళ్ళు టికెట్స్ బై చేస్తున్నారు. ఎందుకంటే లోకల్ ట్రైన్‌లో తిరగాలంటే టికెట్స్ బై చేయాలి కదా! సో, మేమందరం అయితే ఒక పది మెంబర్స్ వరకు వచ్చాము. ఇంకా ఇలా మా వాళ్ళైతే టికెట్స్ అయితే తీసుకొని మేమైతే ఇలా రై ట్రైన్ దగ్గరకైతే వచ్చాము. ట్రైన్ అయితే ఎంత ఫాస్ట్‌గా వస్తుందంటే అంత ఫాస్ట్‌గా వస్తుందన్నమాట. ఫుల్ ఎయిర్ అనమాట. జుట్టు కూడా లేచిపోతుంది అట్లుండింది. కానీ ఈ ట్రైన్ ఇక్కడ ఆగుద్దా అన్నంత కూడా ఉండదన్నమాట. అంత ఫాస్ట్‌గా వెళ్తది. టపక్కుమని ఇంగా బ్రేక్ పడితే ఎలా ఉంటదో అలా ఆగిపోద్ది. అంత ఉంటదన్నమాట. సో, ఇంగా ఆగిపోతే మనమైతే ఇలా ట్రైన్‌లో ఎంటర్ అయ్యాము. ట్రైన్ జర్నీ కూడా బాగా అనిపించింది. మనం వెళ్ళే ప్లేస్‌కైతే ఐదు టు ఏడు మినిట్స్‌లో అయితే వెళ్ళిపోయామన్నమాట. అంత ఫాస్ట్‌గా వెళ్ళిపోతుంది. లోకల్ నేనైతే ఫస్ట్ టైమ్ చూసానన్నమాట ఇంత ఫాస్ట్‌గా వెళ్ళే ట్రైన్స్‌ని. సో, మా వాళ్ళైతే అలా కూర్చొని ఇంగా థింక్ చేసుకుంటూ ముందు ఎక్కడికెళ్ళాలి, ఎక్కడికెళ్ళాలని కూడా ఆల్రెడీ మేము ప్లాన్‌గా రాసి పెట్టుకున్నారు మా వాళ్ళు. సో, ఇక్కడికి ఔట్ సైడ్‌కొచ్చాక ఇంగా కొంచెం ఫోటోస్ అవి ఇవి మా వాళ్ళు దిగుతున్నారు. స్నాక్స్ తింటున్నారు. చూసారు కదా! ఇక్కడ టవర్ హిల్ స్టేషన్ అని రాసారు. సో, ఇదొక బిల్డింగ్ ఎంత పొడుగుందిరా నాయన అనుకున్నాం. సో, ఇక్కడైతే మా వాళ్ళు స్నాక్స్ కోసం స్టార్ట్ చేశారు తినడము. ఇంగ అక్కడ తినేసి ఫ్రీగా ఇటు సైడ్‌కొచ్చేసాం. ఇదొచ్చేసి షార్డ్ ఇక్కడ కనిపిస్తుంది కదా! సన్నగా పైకి అదొచ్చేసి యూకేలో టాలెస్ట్ బిల్డింగ్ అంట. దాన్ని షార్డ్ అంటారు. షార్డ్. సో, ఇది షార్డ్. మనము ఇక్కడి నుంచి మనం ఇంగ ఏముంది టవర్ ఆఫ్ లండన్ అనమాట. సో, లండన్ టవర్ లండన్ టవర్‌కి దగ్గరికి ఎళ్ళాలి. సో, ఇక్కడైతే మా వాళ్ళు కొంతమంది ఇక్కడ మ్యాప్ చూస్తున్నారు వీళ్ళు. అండ్ పిల్లలైతే ఇంగ పరిగెత్తుతున్నారు. పాపం ట్రైన్ దిగారు కదా! కూర్చొని కూర్చొని వచ్చిండ్రు. అందులో రెండు అవర్స్ జర్నీ. మేము మాంచెస్టర్‌లో ఆరు పదికి, ఆరు పదిహేనుకి ట్రైన్ ఎక్కాము. ఎనిమిది పదిహేనుకి లండన్‌లోకొచ్చాము. సో, ట్రైన్ జర్నీ వచ్చేసి నార్మల్ ట్రైన్ అనమాట. మన ట్రైన్స్ ఎలా వెళ్తాయో అలానే అనమాట. సో, రెండు అవర్స్ జర్నీ అనమాట మాంచెస్టర్ టు లండన్‌కి ట్రైన్ జర్నీ. సో, అక్కడ ఆరుకి ఎక్కి మేము ఇక్కడైతే ఎనిమిదికి అలా six fifteen to eight fifteen. So, మేమైతే ఇక్కడ ఉండి అందరూ ఇంకా ఇక్కడ దీంట్లోకి వెళ్దాం అనుకున్నాం. దాన్నేమో నాకు తెలీదు, మర్చిపోయా. అండ్ ఇక్కడొచ్చేసి మేమైతే లండన్ టవర్ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. ఎంట్రన్స్ ఇదే అనమాట ఇక్కడ నుంచి. ఆహ్, సో, మనం ఇలా ఎంటర్ అయిపోయాము. పక్కనే ఏవో పవర్ హౌస్ అవన్నీ చెప్తుందనమాట. పక్కన గోమాతి సీస్ ఆ సిస్టర్ చెప్తూ ఉంది. సో, మా హస్బెండ్ అక్కడ చూడు ఒకసారి స్టాచ్యూ అంటే, సో, లయన్ అవన్నీ యానిమల్స్ ఉన్నాయి అక్కడ. మంచిగా అనిపించింది. అండ్ ఫ్లవర్స్ చుట్టుపక్కల బాగుంది. అంటే ఇప్పుడు కొంచెం సమ్మర్ కదా స్టార్ట్ అయింది కాబట్టి చాలా మంది చాలా నేను ప్రీవియస్ వీడియో అయితే జనాలు చాలా ఉన్నారు. ఇంతమంది వచ్చారో చూడడానికి అన్నట్లు అనిపించింది. సో, ఫైనల్‌గా అయితే ట- టవర్ బ్రిడ్జ్ అనమాట. ఇదొచ్చేసి లండన్ టవర్ అనమాట. చాలా బాగా అనిపించింది. ఎప్పుడు మనం మూవీస్‌లో చూస్తాము. సో, ఇక్కడ మీకు మీరు గమనించినట్లయితే ఈ టవర్ బ్రిడ్జ్ అండ్ ఈ లొకేషన్స్ నేను చూపించే ఈ వీడియో గాని నెక్స్ట్ ఫర్దర్ వీడియోలో కూడా కొన్ని మూవీస్‌లో అంటే ఇప్పుడు ఎన్టీఆర్ నాన్న ఇక్కడ వచ్చేసి మళ్ళీ చెప్తా సోది. అండ్ ఇది వచ్చేసి ఫుడ్ కోర్ట్స్ అన్నమాట. ఇక్కడ బ్రేక్‌ఫాస్ట్ లోకల్‌లో ఉంటాయి కదా! ఆ లోకల్‌లో దొరికేవి అనమాట. మేమైతే ఏం తెచ్చుకోలేదు. ఇక్కడ ఏమైనా దొరుకుతాయిలే అన్నట్టు ఫీల్‌తో వస్తాము. లండన్ అంటే కొంచెం తెలుగు వాళ్ళు ఉంటారు. కొద్దిగా ఏమన్నా దొరుకుతాయేమో అన్నంత ఫీలింగ్‌లో వచ్చాం కానీ ఏమీ లేవు. మేము తెచ్చుకున్న స్నాక్స్ అనమాట. మా వాళ్ళు కూడా బ్యాగ్స్ తగిలించుకొని ఉన్నారు కదా! వాటిల్లో ఏమీ ఉండవు. మేము ఎప్పుడు బ్యాగ్స్ తగిలించుకుంటే ఆ తగిలించుకున్న బ్యాగులలో మేము ఖచ్చితంగా తొంభై శాతం స్నాక్స్, ఫ్రూట్స్ ఈ పిల్లకాయలకే ఉంటాయన్నమాట. సో, ఇదనమాట. చుట్టూ ఇలా ఉందన్నమాట. చాలా బాగా అనిపించింది. మార్నింగ్ మార్నింగే కదా! అప్పుడైతే బాగుందన్నమాట. వీడి- వీడియోకి కూడా మంచిగా అనిపించింది. అన్నయితే అక్కడ అటు సైడ్ అయితే ఫోటోస్ బాగొస్తాయి. మీకు కపుల్ ఫోటోస్ తీద్దాం అనుకుంటా అని చెప్తున్నాడు. సో, ఇదైతే టవర్ బ్రిడ్జ్ అటు సైడ్ కూడా వెళ్దాం. కానీ అటు సైడ్ అయితే కొంచెం వీడియో నేను నార్మల్‌గా తీసాను అనుకున్నా కానీ మామూలుగా మొబైల్‌తో ఎలా తీసామో అలా తీసానమాట. సో, పర్లేదు బానే వచ్చింది వీడియో అది కూడా లాస్ట్‌లో. అండ్ ఇదనమాట. మేమైతే ఆహ్, ఆ బ్రిడ్జ్ దగ్గరికెళ్ళాలి. మనం కూడా అది ఎక్కాలి కదా! సో, అలా వెళ్తున్నామనమాట. ఇక్కడ ఇది కూడా తీసిస్తా అని చెప్తుంది. సో, రాయల్ ఆర్మోరీస్ అని నేను రాసారనమాట. స్టాచ్యూ ఏదో సంథింగ్ ఉన్నట్టుంది అది. సో, ఇలా అయితే మేము స్టార్ట్ అయిపోయామనమాట అక్కడికి.
అండ్ ఈ లొకేషన్స్ ఎక్కడో చెప్తానన్నాను గదా! ఈ లొకేషన్ వచ్చేసి చాలా మూవీస్ షూటింగ్స్ జరిగాయి. మనం అబ్జర్వ్ చేస్తే 'నాన్నకు ప్రేమలో' ఆహ్, రకుల్ ప్రీత్ అంటే సాంగ్ ఉంటుంది గదా! 'లవ్ మీ అగైన్' సాంగ్ గాని, 'తొలి ప్రేమ' వరుణ్ తేజ్‌ది గాని, ఇంకా 'మిస్టర్ మజ్ను' అఖిల్ మూవీస్‌లో అలా కనిపిస్తాయి ఈ సాంగ్స్, ఈ లొకేషన్స్ అన్నీ. మీరు ఈ వీడియో చూసిన తర్వాత ఆ వీడియోస్ కూడా చూడండి. కావాలంటే మంచిగా కనిపిస్తాయి. ఆ! అలానే నేను మూవీస్ చూసి అవన్నీ సాంగ్స్ చూసి ఎళ్ళాననమాట. అవన్నీ గుర్తుపట్టాలి గదా! మనం ఈ ప్లేసెస్ అనేసి. అండ్ ఇక్కడ నుంచి ఎళ్ళాక గూడా రోజు ఆ సాంగ్స్ నేను మేము త్రీ డేస్ నుంచి అదే వింటున్నామనమాట. ఆ సాంగ్స్ 'నాన్నకు ప్రేమతో' సాంగ్స్ అండ్ ఇట్లా 'మిస్టర్ మజ్ను' సాంగ్స్, వరుణ్ తేజ్ 'తొలి ప్రేమ' సాంగ్స్ వింటూ ఉన్నాము. సో, ఇలా అయితే మేమైతే ఇక్కడి నుంచి అక్కడి నుంచి స్ట్రెయిట్‌గా వచ్చేసి, నా సోది బోర్ కొట్టటం లేదు గదా మీకు. కానీ బాగుంటాయి బాగుందనమాట. వీడియో మీరైతే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మేమైతే ఆ పైకెళ్ళాం కదా! డౌన్‌కొచ్చేసాము. ఎందుకంటే ఇక్కడ హ్మ్, ఈ ఈ షిప్ ఉంది గదా! ఆ షిప్ హైట్‌కు అది ఇక్కడ రోడ్డు హ్మ్, ల ఓపెన్ చేస్తారంట పైకి. కానీ వెహికల్స్ ఎళ్ళే రోడ్ అంత అప్పుకి లేపారంటే వావ్ అనిపించిందనమాట. ఆ బ్రిడ్జి, ఆ టవర్ బ్రిడ్జ్. అంటే మెయిన్ వెహికల్సే కదా! అది మెయిన్ రోడ్ అన్నమాట. సో, ఆ హైవేనే లేపేశారు. ఎలా లేచిందా అని అనిపించింది. అండ్ మేము పైకెళ్ళి కూడా అబ్జర్వ్ చేసాము. అంత బాగా అనిపించింది. అది ఓపెన్ అవ్వడం, వాళ్ళు ఎళ్ళిన తర్వాత అది ఓపెన్ అయ్యే ముందర ఒక స సైరన్ వస్తదనమాట. సౌండ్ వస్తది. సో, వెహికల్స్ అన్నీ స్టాప్ అవుతాయి. అండ్ గేట్ ఏమన్నా ఉందేమో అబ్జర్వ్ చేయలేదు గానీ చాలా బాగా అనిపించింది. ఆ వెహికల్ స్టాప్ అవ్వడం. మినిమమ్ ఒక ట్వంటీ మినిట్స్ అయితే పట్టింది. Twenty, twenty five minutes open అయ్యి క్లోజ్ అవ్వడానికి టైము. సో, అది స్లోగా అదెలా అవుతుందో చూడండి. స్లోగా డౌన్ అయిపోయిందనమాట నార్మల్‌గా. సో, ఇలా అన్నమాట. ఇది ల బాగా అనిపించింది. వావ్! అనిపించింది రోడ్డు. మా హస్బెండ్ ఇంతకు ముందున్న కూడా ఎప్పుడు చూడలేదంట. సో, ఇప్పుడు కూడా తను మిస్ అవ్వలేదు. మేము పైకెళ్ళిన తర్వాత చక చక అంత ఫాస్ట్‌గా పరిగెత్తామనమాట డౌన్‌కు. అది చూడాలి, వీడియో తీయాలనేసైతే తీశాను. చాలా బాగా అనిపించింది. అండ్ మళ్ళీ తీశాననమాట. చూడండి అది వెళ్తున్నాయి బస్సెస్ అని, వెహికల్స్ ఎళ్తున్నాయి. సో, మళ్ళీ మేమైతే పైకొచ్చేసి ఇలా అయితే ఇంక మా హస్బెండ్ నేను తీస్తా నువ్వు చూ చూడు అంటుంటే సరే అని తను తీస్తున్నాడు. ఆల్రెడీ తను తీ చూసాడు గదా! సో, ఇంగ నువ్వు ఎంజాయ్ చెయ్యి కొద్దిసేపు అనేసనైతే ఇంగ తను తీస్తూ ఉన్నాడు వీడియోస్. అండ్ ఇక్కడొచ్చేసి మనకి యూకే, ఇంగ్లాండ్ అంటే మనకేంటి రెడ్ కలర్ బసెస్ బాగా కనిపిస్తాయి గదా! సో, అక్కడక్కడ అవి బాగా కనిపించాయి. అండ్ ఇలా అనమాట. తిను ఏదో ఒకటి చెప్పు అంటున్నాడు మా హస్బెండ్. నేనేం చెప్పాలి వినిపించదు గదా! సో, ఇది చూపించు రివర్ ఇలా చూపించు, ఇలా చూపించు అని చెప్తున్నా. సో, అంతలో మేము ఇలా చూసేలోపే ఆహ్, బస్సులొచ్చాయనమాట. సో, ఇవి గూడా కవర్ చేసేసాం మంచిగా డబుల్ డెక్కర్ బస్ అనమాట. ఇది గూడా నేను ఎక్కేసి ఎక్కాననమాట యార్కెళ్ళినప్పుడు. సో, బాగా అనిపించింది.
ఉమ్.
అండ్ ఇక్కడొచ్చేసి వెతుకుతున్నాననమాట.
ఇదే కదా ఇందాక ఇక్కడ ఓపెన్ అయింది.
ఇంక ఫ్రంట్‌కెళ్తున్నాము.
ఈ లైనే.
సో, ఈ లైనేనేమో ఇక్కడే ఓపెన్ అయిందేమో అనుకున్నాం. కానీ ఆ లైన్ సెట్ అవ్వలేదనమాట. అన్న ఇక్కడ ఇక్కడే అంటున్నాడు. కానీ ఇంకా ఫ్రంట్‌కెళ్తే అక్కడుంది. అండ్ ఇక్కడొచ్చేసి పైన నడుస్తారంట అన్న చెప్పారు. అండ్ మా హస్బెండ్ గూడా చెప్పారు. ఇక్కడ పర్ పర్సన్‌కి ఎనిమిది పౌండ్స్ టికెట్ బై చేస్తే మనము పైన ఇలా అలా వెళ్ళొచ్చనమాట. సో, ఇదనమాట. మనకు ఇందాక డౌన్‌లో ఓపెన్ అయింది గదా! ఆ లైను. కానీ అదైతే అది అన్న ఎక్కడెక్కడ ఊగినట్లు అనిపించింది. వామ్మో! ఊగుతుంది ఇది అనుకున్నాం. అదనమాట. ఇక్కడ బాగా వావ్ అనిపించింది. ప్లేసెస్ చాలా ఎక్సైటెడ్‌గా ఫీల్ అయ్యాం. అలానే అనిపించింది. సో, ఈ వీడియో అయితే ఇంతవరకు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇంకా కొంచెం ఉంది ముందర వీడియో చూడండి. ఎందుకంటే ఆ లొకేషన్ చూపిస్తా నేను మూవీస్‌లో సాంగ్స్ అన్నా గదా! కానీ వీడియో ఇలా తీశాననుకున్నాను. కానీ పొరపాటున ఇలా వచ్చేసింది. సో, ఇదన్నమాట లొకేషన్. ఇటు సైడ్ మేము అ- అటు సైడ్ నుంచి వీడియో తీసా. అండ్ ఇటు సైడ్‌కొచ్చి వీడియో తీస్తున్నానన్నమాట. ఇదంతా బాగా అనిపించింది. సో, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.